పుస్తక ప్రియులకు నమస్కారం. మనం ఇప్పుడు బుచ్చిబాబు అనే కలం పేరుతో శివరాజు వెంకట సుబ్బారావు గారు వ్రాసిన చివరకు మిగిలేది అనే నవల గురించి తెలుసుకుందాం. ఈయన 1916 జూన్ 14న ఏలూరులో జన్మించారు. అనంతపురం, విశాఖపట్టణంలలో ఆంగ్ల ఉపన్యాసకుడిగా పనిచేశారు. 1945 నుండి 1967 వరకు ఆల్ ఇండియా రేడియోలో పనిచేశారు. ఈయన సంఘ సంస్కరణోద్యమ కాలానికి చెందిన అభ్యుదయ కవులలో ఒకరు. ఈయన ఎన్నో కథలు, వ్యాసాలు, నాటికలు, నాటకాలు, నవల వ్రాశారు. చివరకు మిగిలేది అనే నవలలోని కథానాయకుడి ఆలోచనా శైలి మానవ జీవితానికి సంబంధించి మౌలికమైన ప్రశ్నల్ని రేకెత్తిస్తుంది. ఇది ఒక మనోవైజ్ఞానిక నవల. ఈ నవలలో 11 అధ్యాయాలుంటాయి. ఇక పుస్తకంలోకి వెళ్తే, ఒక ఊర్లో దయానిధి అనే యువకుడుంటాడు. అతడు కోమలి అనే ఒక అమ్మాయిని ఇష్టపడుతూ ఉంటాడు. కోమలి దయానిధి కులానికి చెందినది కాదు. ఈ విషయాలన్నీ దయానిధి తల్లికి తెలుసు. నారయ్య దయానిధి వాళ్ళింట్లో పనిచేస్తూ ఉంటాడు. ఒకరోజు నారయ్య ఉన్నట్టుండి దయానిధిని వెతుక్కుంటూ వస్తాడు. అమ్మకి ఒంట్లో బాలేదు, తొందరగా ఇంటికి రండి అని చెప్తాడు. నిధి ఇంటివైపు నడుస్తూ ఉంటాడు. ఇంట్లో జరుగుతున్న గొడవలు గుర్తొస్తాయి. అందరూ అమ్మని నానా రకాల చేస్తున్న విమర్శలు గుర్తొస్తాయి. అన్నయ్య ఇంట్లో గొడవపడి వదినతో కలిసి బయటకు వెళ్ళిపోతాడు. నువ్వు దారుణాలు చెయ్యొద్దు, చేస్తే పట్టుబడిపోవద్దు, మర్యాద అంటే ఇదే అంటున్న ఈ సమాజపు ధోరణి గురించి రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. కుటుంబంలో ప్రతి ఒక్కరూ చక్కగా ఉన్నట్టు నటిస్తేనే ఈ సమాజం హర్షిస్తుంది. లేదంటే తమ ఇళ్లల్లో ఎన్ని లోపాలున్నా వాటిని కప్పిపుచ్చుకుని పక్కవారికి నీతిని బోధిస్తూ ఉంటే వినాల్సి వస్తుంది. ఆలోచిస్తూ ఇంటికి చేరుకుంటాడు. నాన్న ఇంతసేపు ఎక్కడికెళ్ళావంటూ తిట్లతో స్వాగతం పలుకుతాడు. కాసేపట్లోనే నిధి తల్లి చనిపోతుంది. అమ్మమ్మ చేతిలో గారాబంగా పెరిగిన అమ్మ, తన తండ్రికి భార్య, లోకానికి ఒక ఆవిడ, సంఘానికి సంసారాన్ని సరిగ్గా దిద్దుకోలేని మనిషి, సృష్టికి స్త్రీ, తనకి అమ్మ. తన పని అయిపోయింది, తాను వెళ్ళిపోయింది. అసలు తాను డాక్టర్ చదువు చదువుతున్నదే తల్లి జబ్బుని తగ్గించడం కోసం. కానీ అమ్మ కట్టుబాట్లు అనే పద్మవ్యూహం నుంచి బయటపడింది. తన శక్తిని, బలాన్ని, సంతోషాన్ని అమ్మ తీసుకెళ్ళిపోయినట్లు అనిపించింది. చివరకు మిగిలింది తాను ఒంటరిగా. కొన్నాళ్ళకి చదువుకోవడానికి వెళ్ళిన దయానిధి సెలవులకి ఇంటికి వస్తాడు.
ఇంట్లో అమృతం, సుశీల, సుశీల వాళ్ళ అమ్మగారు ఉంటారు. అయినా అమ్మలేని లోటు తెలుస్తూ ఉంటుంది. అమృతం దూరపు బంధువుల అమ్మాయి, సుశీల మామయ్య గారి కూతురు, జగన్నాథం అమృతానికి తమ్ముడు. అమృతం, సుశీల రోజూ ఏదో ఒక గొడవ పడుతూనే ఉంటారు. ఉన్నన్ని రోజులు తన ఇంట్లోని నటీనటులందరూ రకరకాల వేషాల్లో నటిస్తూ ఉన్నారు. కొందరు తల్లిని తిడుతున్నారు, మరికొందరు సమర్థిస్తున్నారు. యుద్ధాలు జరుగుతున్నాయి. ఏది మంచి అని తన తార్కిక బుద్ధితో నిర్ణయించలేడు. నాటకం చాలా రసవత్తరంగా సాగుతోంది. అందరినీ గమనిస్తూ ఉంటాడు నిధి. మనుషులు ఒకరినొకరు అర్థం చేసుకోలేరు. మనిషికి మనిషికి మధ్య అడ్డుగోడలున్నాయి. ఒకానొక సందర్భంలో వ్యక్తి ప్రవర్తనని బట్టి అతడి గురించి సంఘం ఒక విలువని నిర్ణయిస్తుంది. ఆ విలువలను అందరూ పాటించేలా చేస్తుంది. ప్రతి మనిషి ఒక ముసుగు ధరించి బ్రతుకుతూ ఉంటాడు. అది తొలగించి ప్రవర్తించిన నాడు పిచ్చాస్పత్రిలో ఉంటాడు. ఇతరుల మనస్తత్వాలను తెలుసుకోవడంలో చూపే శ్రద్ధ, ఓపిక, తెలివి ఎవరిని వారు తెలుసుకోవడంలో ఉపయోగిస్తే ఎంత బాగుంటుంది. దయానిధి ఇలా ఆలోచిస్తూ కోమలి ఇంటికి వెళ్ళాడు. తాను డాక్టరుగా, కోమలి నర్సుగా ఉంటే ఎంత బాగుంటుందో అనుకుంటూ ఉంటాడు. కోమలిని తాను ఎంతో ఇష్టపడుతున్నాడు. కానీ సంఘాన్ని ఎదిరించి పెళ్లి చేసుకోలేడు. పెళ్ళి అనేది ఒక పద్మవ్యూహం. బయట వాళ్ళు లోపలికి, లోపలి వాళ్ళు బయటకి రావాలని చూస్తుంటారు. కొద్ది రోజుల తర్వాత ఇంటికి వచ్చిన సుశీల, అమృతం అందరూ ఎవరిళ్ళకి వారు వెళ్ళిపోతారు. దయానిధి పెళ్లి నిశ్చయమయ్యింది. పోలీస్ శాఖలో పనిచేసే మాధవరావు గారి అమ్మాయి పేరు ఇందిర. పెద్దల సమక్షంలో పెళ్లి వైభవంగా జరిగింది. కాకపోతే నిధి ప్రేమించింది కోమలిని, పెళ్లి చేసుకున్నది ఇందిరని. సంఘం కోసం మనుషులను ఇబ్బంది పెట్టే కట్టుబాట్లను విధించిన సంఘమే పెళ్లి సమయంలో కట్నాల చదివింపుల ద్వారా వరుడికి కాపురానికి కావలసిన సరంజామానంతా అందిస్తుంది. భార్యని కాపురానికి తీసుకురావడానికి వెళ్ళిన దయానిధి ఆ ఊర్లో జరిగే స్వాతంత్రోద్యమ సభకు వెళ్లాల్సి వస్తుంది. అనుకోకుండా అక్కడ ఉపన్యాసం కూడా ఇస్తాడు. ఇంతలో పోలీసులు సభపై లాఠీ చార్జీ చేస్తారు. దాంట్లో నిధి గాయపడి హాస్పిటల్లో చేరతాడు. అమృతం ఇందిరని తీసుకుని హాస్పిటల్కి వస్తుంది. కానీ ఇందిర నిధిని చూడకముందే ఆమెని అక్కడి నుంచి తీసుకెళ్తారు పోలీస్ శాఖలో పనిచేస్తున్న ఆమె తండ్రి తరపు వారు. దీంతో దాదాపు రెండు కుటుంబాల వారు దూరం అవుతారు. దయానిధి ఏలూరులో ప్రాక్టీస్ మొదలు పెడతాడు.
హాస్పిటల్ నడపడానికి తన దగ్గర ఉన్న డబ్బంతా ఖర్చయిపోతుంది. పైగా చుట్టుపక్కల వారు భార్య కాపురానికి రాకపోవడానికి రకరకాల కారణాలను చూపెడుతూ చాలా హేళనగా మాట్లాడుతూ ఉంటారు. నిధి జీవితంలో ఏ రకమైన పరిస్థితి ఎదురైనా తన తల్లి ప్రవర్తన మంచిది కాదు అనే విషయాన్ని జోడించి అవమానిస్తూ ఉంటారు. నిధి ఎవరితో సన్నిహితంగా ఉన్నా వారితో నిధికి ఏదో ఉంది అని ఊహాగానాలు చేస్తూ ఉంటారు. ఇవన్నీ విని భరించలేక చేతిలో ఉన్న డబ్బు అంతా ఖర్చయిపోయిన స్థితిలో నిధి ఏలూరు విడిచి రాయలసీమలోని కర్నూలుకి చేరుకుంటాడు. అక్కడి గవర్నమెంట్ హాస్పిటల్ పక్కనే షెడ్లో నివాసం ఉంటూ సైకిల్పై చుట్టుపక్కల ఊళ్ళ ప్రజలకి వైద్య సహాయం చేస్తూ ఉంటాడు. కొన్ని రోజులకి వజ్రకరూర్కి దగ్గరలో గల ఒక ఊరికి చెందిన అనంతాచార్యులు గారింట్లో వైద్యం చేయడానికి వెళ్తాడు. వారు అక్కడే ఉండిపోమ్మని అడగడంతో వారి దొడ్లో ఒక పాక వేయించి అక్కడే ఉండిపోతాడు. అనంతాచార్యులు గారి కుటుంబం నిధిని ఆదరిస్తూ ఉంటుంది. ఇంతలో నిధి అక్కడ ఉంటున్నాడు అని తెలుసుకుని రాజభూషణం అనే స్నేహితుడు అక్కడికి వస్తాడు. మళ్ళీ తన గతాన్ని గుర్తు చేసి బాధపడేలా మాట్లాడతాడు. పాత జ్ఞాపకాలతో నిధి మనసు బరువెక్కుతుంది. చావు ఒక్కటే ఈ బాధల నుంచి బయటపడేసే మార్గంగా కనబడుతుంది. అనుకోకుండా తన చేతికి దొరికిన రాయిని పరీక్షించగా అది ఒక పెద్ద వజ్రం అని తెలుస్తుంది. ఆ వజ్రం దొరికిన ప్రదేశంలో ఒక వజ్రాల గని ఉంది అని తెలుస్తుంది. గనిని తవ్వడం మొదలవుతుంది. ఎంతోమంది అక్కడ పనిచేస్తూ ఉంటారు. అనంతాచార్యులు గారు ఆ గని విషయాల్ని చూస్తూ ఉంటారు. ఆయన ఇల్లు డాబాగా మారుతుంది. నిధికి పాక వేసిన స్థానంలో ఆధునిక పద్ధతులలో ఒక పెద్ద భవనం నిర్మించబడుతుంది. అక్కడ నిధి తల్లిగారి విగ్రహం ప్రతిష్ఠించబడుతుంది. రోజులు గడిచిపోతున్నాయి. నారయ్య నిధి దగ్గర ఉండడానికి వచ్చేస్తాడు. కొన్ని రోజుల తర్వాత కోమలి అక్కడికి చేరుకుంటుంది. కోమలి గురించి ఎవరైనా అడిగితే ఏం చెప్పాలో అర్థం కాకుండా ఉంటుంది నిధికి. అనంతాచార్యులు గారి భార్య రాజమ్మ గారు వచ్చినప్పుడు కోమలి ఆమెతో నిధి తనని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడని, కానీ తక్కువ కులం అని చేసుకోలేదని చెప్తుంది. అందుకని నేను ఆయన కోసం పెళ్లి చేసుకోకుండా ఉండిపోయాను అని అంటుంది. మెల్లిగా ఇంటి పనులను, రోగులను చూసుకోవడంలో కోమలి సహాయం చేస్తూ ఉంటుంది. ఇద్దరు స్నేహితుల్లా ఉంటూ ఉంటారు. ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకై జరుగుతున్న సమావేశాల్లో మళ్ళీ నిధి గతం గురించి ఏదో మాట్లాడుతూ ఉంటారు అక్కడ వారు. నిధికి నలుగురు భార్యలున్నారు అనే పుకారు బయలుదేరుతుంది. సర్కారు రాయలసీమ ప్రాంతాలలో గల వైషమ్యాలలో నిధిని చేర్చి రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు.
నిధికి చాలా బాధ వేస్తుంది. మనిద్దరం శరీరాలు లేని ఆత్మలమైతే ఎంత బావుండేది అంటాడు నిధి కోమలితో. ఇంతలో నిధి భార్య ఇందిర ఆరోగ్యం బాలేదని చూడ్డానికి రావాల్సిందిగా నిధికి ఉత్తరం వస్తుంది. నిధి భార్య దగ్గరకు వెళ్తాడు. వెళ్ళిన కొద్ది సమయానికే ఆమె అనారోగ్యంతో చనిపోతుంది. గని దగ్గర జరిగిన సంఘటనల వల్ల దుండగులు నారయ్యని కొట్టడంతో అతడు గాయాల పాలవుతాడు. గనిలో పెట్టుబడి పెట్టిన క్షీరప్ప అనే అతడు అనారోగ్యంతో నిధి ఆసుపత్రిలో చేరి జబ్బు ఎక్కువై చనిపోతాడు. దానికి కారణం ఇంజెక్షన్లో విషం ఎక్కించి చంపారనే పుకార్లు మొదలవుతాయి. దీంతో పాటు మళ్ళీ నిధి గురించిన గతాన్ని కూడా ఎత్తి చూపుతూ ఉంటారు. అనంతాచార్యులు గారు ఒక సభని ఏర్పాటు చేసి అందరినీ మంచి చేసుకోవాలి అనుకుంటాడు. తనని సర్కారు జిల్లాల వాడని ద్వేషించడం ఎందుకో నిధికి అర్థం కాదు. ఆచార్యులు గారు సంఘం కోసమైనా కోమలిని పెళ్లి చేసుకోవాలని, అలా కలిసి ఉండడాన్ని ఎవరూ హర్షించరని చెప్తాడు. నేను సంఘం కోసం ఆ కట్టుబాట్లను గౌరవించినప్పుడు కూడా నన్ను తిడుతూనే ఉంది ఈ సంఘం అన్నాడు నిధి. నారయ్యని చూడ్డానికి వెళ్తూ తల్లి విగ్రహాన్ని చూస్తాడు. పైనుంచి కింది దాకా పగిలిపోయి ఒక చెయ్యి విరిగిపోయి కనబడుతుంది. గొడవ జరిగినప్పుడు విగ్రహాన్ని ఎవరో ధ్వంసం చేశారు. కోమలి నిధి తన వాడవటం లేదనే బాధతో ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. నిధి ఆమెను వెంబడిస్తాడు. ఇద్దరూ ఒకచోట కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. లోకం మన గురించి ఏమనుకుంటుంది అని. ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ప్రేమ. అది శరీరాలకి సంబంధించింది కాదు. వీరు ఇంటికి చేరుకునేటప్పటికీ ఎవరో అజ్ఞాత వ్యక్తులు దాడికి దిగుతారు. దాని గురించి విచారించడానికి మెజిస్ట్రేట్ వస్తాడు. నిధి సర్కారు జిల్లాల నుంచి వచ్చి రాయలసీమలోని గనులను తవ్వుతున్నాడనే దానిపై విచారణ జరుగుతుంది. నిధి చేసే పని న్యాయమైనదే అని తేలుస్తారు మెజిస్ట్రేట్. కానీ అలా చెప్పడం అక్కడ కొంతమందికి నచ్చదు. మళ్ళా నిధి గతాన్ని గురించి హేళనగా మాట్లాడతారు. నిధి వారి దగ్గరకు వెళ్ళి చనిపోయిన తల్లి గురించి నేనేం చేయగలను అని వారిని అడుగుతాడు. బాధపడుతూ ఇంటికి చేరుకుంటాడు. ఇంతలో మళ్ళీ దుండగుల దాడి మొదలవుతుంది. ఆచార్యగారి ఇంటిని తగలబెడతారు. లోపలున్న వాళ్ళని కాపాడే ప్రయత్నంలో కోమలి గాయాల పాలవుతుంది. వజ్రాలపై వచ్చిన సంపద అంతా మంటల్లో పోతుంది. కోమలిని తీసుకుని నిధి నడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. నారయ్య వారిని అనుసరించి కొంత దూరం వచ్చి మధ్యలో పడిపోతాడు. తాను కోమలితో అనంతాకాశంలోని నక్షత్రాల కింద. తన జీవితం ఏమైనా ఇతరులనైనా బాగు చేద్దామని చూస్తే అన్నీ ఇబ్బందులే. ముందు తన జీవితాన్ని బాగు చేసుకుంటే ఎవరి జోలి అక్కర్లేదు.
ఒక వ్యక్తి మంచివాడు అనిపించుకోవాలంటే అతనికి యవ్వనంలో ప్రేమ, కీర్తి, చివరి దశలో ధనం ఎల్లప్పుడూ అతనిదై ఉండాలి. ఎవరూ సంఘాన్ని మార్చలేరు. మార్చాలి అని చూస్తే బాధ, పగ, యుద్ధం వస్తాయి. ప్రశాంతంగా బ్రతకాలంటే తనతో తాను సమాధానపడాలి. దాని ద్వారా మాత్రమే ఆనందం వస్తుంది. అది బయట నుంచి రాదు. ప్రపంచం ఎవరికోసమూ ఆగదు. స్వప్నాలు, ఆశలు, వాంఛలు, విషాద గీతాలు, విజయ రోదనలు అన్నీ హరించబడతాయి. అంతా నశిస్తుంది. ఇక జీవితానికి అర్థం ఏముంది? చివరికి మిగిలేది ఏంటి? మనిషికి కావలసింది కొంచెం దయ, అంతే. కోమలిని పెళ్లి చేసుకుని తన జీవితంలోకి ప్రేమను, సంతోషాన్ని తెచ్చుకోవాలి అనుకుంటాడు దయానిధి. ఆలోచనలు సాగుతూ ఉంటాయి. ఎక్కడ మొదలైందో అక్కడికే వచ్చి ఆగుతుంది దయానిధి జీవితం. చివరికి మిగిలేదేంటి? తను సమాధానం కోసం వెతుకుతూ చేసిన ప్రయత్నాల జ్ఞాపకాలు, తనతో తాను సమాధానపడటం. ఒక మనిషి తను చేయని తప్పుకు శిక్ష అనుభవిస్తూ సమాజాన్ని ఎదిరించి నిలబడే ప్రయత్నంలో ఎంతో ఘర్షణకు గురై చివరకు తనను తాను అర్థం చేసుకుని తనకు కావలసిన ప్రేమను పొందడమే ఈ చివరకు మిగిలేది సారాంశం. ఈ పుస్తకాన్ని చదవడం వల్ల మనం మన ఆలోచనలను కొంతవరకైనా మంచిగా మార్చుకోవచ్చు. కథానాయకుడి ద్వారా ఈ నవలలో ఉన్న వ్యక్తుల మనోభావాలను చాలా బాగా విశ్లేషించారు రచయిత. ఈ నవల మనకు రెండు విభిన్న కోణాలని చూపిస్తుంది. ఎవరైనా విమర్శించినప్పుడు వైరాగ్యంతో చివరికి మిగిలేది ఏముందిలే అనుకోవడం, అదే విమర్శలకు లొంగకుండా ఎదురు నిలబడి తనను తాను నిలబెట్టుకోవడం. జీవితంలో ఏ దారిని ఎంచుకోవాలి అనేది ఆయా సందర్భాల్ని బట్టి మార్చుకుంటూ వెళ్ళినప్పుడు చివరకు మిగిలేది విజయవంతమైన జీవితం. మరొక మంచి పుస్తకంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.